Hello, good evening friends. నా పేరు సరికొండ రామరెడ్డి. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి పెయింటింగ్ ఫీల్డ్లో ఉన్నాను, పెయింటింగ్ కాంట్రాక్టర్గా. తర్వాత మన హయత్ నగర్లో సూర్యనగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర ఎస్ఆర్ఆర్ పెయింట్స్ and hardware paint shop మొన్న పదో తారీఖు మన ఎమ్మెల్యే గారి చేత ఓపెనింగ్ చేయించబడింది. మన నవజీవన్ రెడ్డి గారు కూడా కార్పొరేటర్ రావటం జరిగింది. మొన్న పదో తారీఖు మన షాప్ ఓపెనింగ్ జరగ కావటం జరిగింది. నా ఈ ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో పెయింట్స్ గురించి మొత్తం నాకు తెలుసు కాబట్టి ఈ రంగాన్ని ఎంచుకున్నా. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఈ రంగంలో చాలా తక్కువ మంది రాణించగలుగుతున్నారు. ఎక్కువ మంది హిందీ వాళ్ళే తప్ప సరైన రెస్పాన్స్ ఇయ్యక ఇబ్బందులు. నేను కూడా ఎన్నో సంవత్సరాలు ఇవన్నీ ఫేస్ చేసిన లాస్ట్కు మనం కూడా ఒక షాప్ తెరుద్దాం అన్న ఉద్దేశంతో ఈ కుంట్లూరు దగ్గర హయత్ నగరు మన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నుంచి మన సూర్యనగర్ పోయే దారిలో ఉంటుంది ఎస్ఆర్ఆర్ పెయింట్స్ అండ్ హార్డ్వేర్. మిత్రులారా, మీకెవ్వరికైనా రీజనబుల్ రేట్లో నా దగ్గర పెయింట్స్ లభిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు నేను ఏషియన్ది తీసుకున్నాను, మరియు బర్జర్ బర్జర్ పెయింట్స్ కూడా త్వరలో డిస్ట్రిబ్యూషన్ కాబోతుంది. అలాగే బిర్లా పెయింట్స్ కూడా తీసుకున్నాను. బిర్లా పెయింట్స్లో కూడా ఇప్పుడు అన్ని క్వాలిటీలు వచ్చినాయి ఏషియన్ పెయింట్స్ తోటి ఈక్వల్గా. కాబట్టి ఈ రెండు ప్రస్తుతాన్ని తీసుకున్నాను. మూడవది బర్జర్ పెయింట్స్ కూడా అతి త్వరలో మన దగ్గరికి రాబోతుంది. రీజనబుల్ రేట్లో అందరికీ అందుబాటులో ఉండాలన్నట్టుగానే నేను ఈ షాప్ పెట్టాను. దయచేసి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. మన వాళ్ళు ఇంకా కొద్దిగా ముందుకొచ్చి నాలాగనే ముందుకొచ్చిన వాళ్ళకు కూడా మీ అందరి తోడ్పాటు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.